నాకు తెలిసిన ఒక సోదరుడు ఉన్నాడు. సుమారుగా 30 సంవత్సరాల నుంచి విపరీతంగా తాగుతూ ఉన్నాడు. ఆయన త్రాగుడు అనే వ్యసనానికి బానిస అయిపోయాడు. నేను వాళ్ళ ఇంటికి దగ్గర కూటం పెడితే నేను ఏసై పాట పాడుతుంటే ఆ పాటకి స్టెప్పులు వేస్తున్నాడు ఆయన. అది కూడా ఎక్కడ, ఆయన ఎక్కడో దూరంగా ఉండేస్తే పర్లా, నా టేబుల్ దగ్గరికి వచ్చి అట్లా పక్కన నిలబడి ఎగురుతున్నాడు. అట్ట అంటున్నాడు, జాతరలు వేస్తారే ఆ స్టెప్పులు ఎగురుతున్నాడు. కొంతమంది నాకు చాలా కోపం అండి, నేను ఊరకనే కోపడతాను అంటాడు. ఎమ్మెల్యే దగ్గర పోయి కోపడతాడా? పక్కన వాళ్ళతో చెబుతున్నాడు, నేను చాలా కోపిష్టి మనిషిని అండి, నేను చాలా కోపదారిని అంటాడు. ఎవడి దగ్గర నీ కోపం? నీ భార్య దగ్గర, నీ పిల్లల దగ్గర, లేకపోతే నీకు భయపడే వాళ్ళ దగ్గర నువ్వు కోపదారివి. పోలీసు వాడి దగ్గర పోయి నా కోపం ఏంది అన్నాడు అనుకో, పట్టుకొని కుళ్ళబొడి చాడు పెడతాడు. అవునా కాదా? అంటే అక్కడికి పోయినప్పుడు వీడికి ఎలాంటి తత్వం అన్నా నిగ్రహించుకుంటున్నాడు. ఉందా లేదా? ఉందా లేదా? కొంతమందికి విసుగు ఉంటుంది. నా దగ్గరకు వచ్చినప్పుడు విసుగు నిగ్రహించుకుంటుంటారు కొంతమంది. ఎందుకంటే ఓ పట్టా నేను దొరకను కాబట్టి. పొద్దున్న వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి సాయంత్రం దొరికాను నేను. ఈ పగలంతా ఎన్ని తిట్టుకుని ఉంటారు నన్ను, ఛీ. అవునా? నేను కనపడ్డాను అనుకో, బుద్ధుందా నీకు, బుద్ధుందా, మనిషివేనా నువ్వు, పొద్దున అనంగా వచ్చాను రా అని ఎవరన్నా అన్నారా? అన్నారా? అన్నరు. ఎందుకు? విసుగు వచ్చినా, చిరాకు వచ్చినా, కోపం వచ్చినా, బాధ వచ్చినా నేను కనపడగానే వందనాలు అన్నయ్య, పొద్దున అనంగా వచ్చాను అన్నయ్య. లోపల దుర్మార్గుడు నీ కనికరం లేదంట. అప్పుడు ఇక పొద్దున అనంగా వచ్చావు, అట్టయితే నా సోది కూడా వినని ఇక నేను చెబుతా, నాది నేను చెబుతా, నేను అటు పోయాను ఇటు పోయాను, ఆడ తిరిగాను ఏడ తిరిగాను, ఇప్పుడు దాకా అక్కడ అన్ని ఈ చేసి అవి చేసి వచ్చి ఇప్పుడు చేరానంటే, ఆహా నీకు దగ్గర మ్యాటర్ నీకు కూడా ఉందా, సరే కానీ ఇప్పుడు సరేలే, సరే ఇప్పుడు ప్రార్థన చేయ బాబా అని చెప్పి అప్పుడు అడుగుతున్నాడు. అంటే ఈ డే మొత్తంలో విసుగు నేను కనపడగానే నిగ్రహించుకున్నాను. అదే ఓ పురుషుడు నా కోసం అంతసేపు నిరీక్షిస్తే, ఓ తమ్ముడు నిరీక్షిస్తే, అంతసేపు వాళ్ళ ఆవిడ కోసం నిరీక్షించాడా? వాళ్ళ భార్య కోసం ఉదయం నుంచి సాయంత్రం దాకా నిరీక్షించే పరిస్థితి వస్తే, సాయంత్రానికి భార్య అందుబాటులోకి వస్తే, పొద్దున్న నుంచి నిరీక్షిస్తున్నాను అమ్మాయి నీకోసం అంటాడా? వసావ్ పంది ఏదో కుక్క పంది అని వాడిగా. పవిత్రుడైతేనేమో పవిత్ర జంతువులను పెట్టి, అపవిత్రుడైతే అపవిత్ర జంతువులను పెట్టి, ఇంకా నీ చేతముడైతే పచ్చి బూతులు పెట్టి, ఇంకా ఆవేశం ఆపుకుని పట్టుకుని నాలుగు బాది. ఇప్పుడు అవన్నీ నన్ను కూడా చేయాలిగా. అంటే ఎక్కడ స్పందించాలో ఎక్కడ స్పందించకూడదు, నీ కంట్రోల్ ఉందా లేదా? మరి దేవుడు పెట్టాడా లేదా నీళ్ళు? లేకపోతే అసలు ఏ మనిషి అన్నా ఆగుతారా? చెప్పరేమండి. సహజ సిద్ధంగానే దేవుడు ప్రతి మనిషిలో కొంత సెల్ఫ్ కంట్రోల్ అనేది పెట్టాడు. అర్థమైందా? ఏ పాపమైనా అధిగమించడానికి అవకాశం ఉంది. రాజీ పడకూడదు. పరిస్థితులు మారతాయో లేదో, ఇక ఇంతే, ఈ బలహీనతలు ఇంతే, ఈ సమస్యలు ఇంతే, నా జీవితం ఇంతే, నా బ్రతికి ఇంతే, ఆడి బతుకు అంతే, ఎల బతికి ఇంతే, అంతా ఇంతే అంతే. అరే అట్లా ఎందుకు అనుకుంటున్నావు? బలహీనతల దగ్గర నుంచి ప్రతిదీ అధిగమించడానికి అవకాశం ఉంది. ఉంది. నీలో దేవుడు ఉంచినటువంటి ఆ మనోనిగ్రహాన్ని, ఆశా నిగ్రహాన్ని, ఇంద్రియ నిగ్రహాన్ని దేవుణ్ణి ఆశ్రయించి దేవుని ఆత్మ ద్వారా బలోపేతం చేసుకుంటే ఎంత బలహీనత, ఎన్ని సంవత్సరాల బలహీనత అయినా ఖచ్చితంగా జయించగలుగుతావు. నాకు తెలిసిన సోదరుడు ఉన్నాడు. సుమారుగా 30 సంవత్సరాల నుంచి విపరీతంగా తాగుతూ ఉన్నాడు. ఆయన త్రాగుడు అనే వ్యసనానికి బానిసైపోయాడు. ఒక ఇంట్లో ఆయన ఉండి ఇంటికి నిప్పు పెట్టుకున్నాడు. అది తగలబడితే అందులో కలిసి కాలిపోవాలని తాగి హైవే రోడ్ల మీదకి వెళ్ళి వచ్చే లారీలను ఆపుతూ ఉంటాడు. ఆపుతా ఉంటే మామూలుగా చేయి పెట్టి చేయి ఆపడు. వచ్చే వచ్చే లారీ ముందు సడన్గా అడ్డొస్తాడు. ఎందుకు? సావాలని తాగి. అలాంటి మనిషి నేను వాళ్ళ ఇంటికి దగ్గర కూటమి పెడితే నేను ఏసై పాట పాడుతుంటే ఆ పాటకి స్టెప్పులు వేస్తున్నాడు ఆయన. అది కూడా ఎక్కడ, ఆయన ఎక్కడో దూరంగా ఉండేస్తే పర్లా, నా టేబుల్ దగ్గరికి వచ్చి అట్లా పక్కన నిలబడి ఎగురుతున్నాడు. అట్ట అంటున్నాడు. జాతరలు వేస్తారే ఆ స్టెప్పులు ఎగురుతున్నాడు. ఏం చేయాలని నేను? కూర్చున్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఏమో చూస్తున్నారు, గుటకలు మింగుతా కోపంతో. వాళ్ళకి సైగ చేశా. అతను వాస్తవంగా మద్యం సేవించి ఉన్నాడు. కానీ అతడు ఇక్కడికి రాకూడని స్పాట్ ఇది, ఇక్కడికి రాకూడని స్పాట్, రాకూడని స్థలం ఇది. కానీ ఈ స్థలానికి వచ్చి ఎగురుతున్నాడంటే ఏర్పాట్లో ఉన్నాడు. కదిలించి వాకండి, కూటం అయిపోనిండి అని ఆయన ఏమన్నా, బ్రదర్ అద్భుతంగా నాట్యం ఆడుతున్నావు, చాలా సంతోషం, అసలు నువ్వు ఎగురుతుంటే నాకు ఇంకా పాడాలనిపిస్తుంది, కూర్చో, అయిపోయి నాకు పాడుకుందాం ఇద్దరం కూర్చోనని కూర్చోబెట్టా. ప్రశంసించాను కదా, కూర్చున్నాడు. కూర్చొని చక్కగా దేవుని మాటలు విన్నాడు. ఆత్మలో కార్యం జరిగింది. కూటం అయిపోయిన తర్వాత ఇక స్టెప్పులు ఇలా సైలెంట్గా దగ్గరకు వచ్చాడు. నెత్తి మీద చేయించి ప్రార్థన చేశాను. అప్పుడు నోరు తెరిచి ఓ మాట అన్నాడు, ఈ త్రాగుడు నుంచి నేను విడుదల పొందాలనుకుంటున్నానయ్యా అన్నాడు. నిజంగా మనస్ఫూర్తిగా దాని నుంచి నువ్వు బయటపడాలని అనుకుంటున్నావా అని అడిగాను నేను. అవునయ్యా బయటపడాలి అన్నాడు. నిజంగా కోరుతున్నావా? నిజంగా కోరుతున్నా. అట్లయితే రేపు స్నానం చేసి, పొద్దున్నే తలంటు స్నానం చేసి ఏమీ తినకుండా 3 రోజులు మజ్జిగ, మంచినీళ్ళు, ఏదన్నా డ్రింకు ద్రవ పదార్థంగా తీసుకొని పొట్ట ఖాళీ లేకుండా, గ్యాసు ఎసిడిటీ లాంటివి ఫామ్ అవ్వకుండా కాస్త నీళ్ళతో నింపుకుంటూ, లేదా ద్రవ పదార్థంతో నింపుకుంటూ, కొబ్బరి నీళ్ళు, బోండా నీళ్ళు ఉంటాయి కదా, హీట్ చేయకుండా లేత బోండా నీళ్ళు తాగితే చలవ, వేడి తగ్గుతుంది. అట్లాంటి ఏదన్నా తీసుకుంటా ఒక 3 రోజులు కఠిన ఉపవాసం చేయగలవా అన్నా. 3 రోజులేగా, ఒక్కోసారి ఈ దీని రందిలో పడి వారాలు వారాలు తినలేదు నేను, 3 రోజులు ఎంత ఉంటా పో అన్నాడు. నేను ఎక్కడికి పోయేది, నేను ఎక్కడే ఉన్నా. సరే ఉంటా అన్నాడు. నిజమే, ఈ మాట నిజంగా నువ్వు నెరవేర్చే పని అయితే నిజంగా నీకు మారాలంటే రేపు పొద్దున్న రమ్మన్నా. నిజంగా నేను తలకు పోసుకొని వచ్చాడు. ఉన్నానయ్యా ఈరోజు అన్నాడు. కన్ఫామ్ నువ్వు ఖచ్చితంగా విడుదల పొందుతావు అని చెప్పాను. ఇక ఆ రోజు నుంచి 3 రోజులు ఏమీ తినలా, మందిరంలో తిరుగుతున్నాడు. అయ్యా ప్రభా నన్ను విడిపించంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, కూర్చుంటున్నాడు, లెగుస్తున్నాడు. ఎట్లా ఉంది అన్నాను. ఎట్లన్నా ఉన్నాయి అయ్యా, కొంచెం లాగుతుందిలే కానీ లాగినా నేనే ఇంకా కదిలేదు లేదు, ఒళ్ళంతా పట్టేస్తున్నట్టుందయ్యా అన్నాను. ఏం పర్వాలా, నువ్వేం వర్రీ కావద్దు, విడుదల వచ్చింది, నేను చెప్పినట్టు చెయ్యి. 3 రోజులు కఠిన ఉపవాసం చేసి అయిపోయిన తర్వాత ఇక నా దగ్గరికి వచ్చాడు. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నావు? 30 సంవత్సరాల నుంచి తాగుతున్నాను.
ప్రతిరోజు సాయంత్రానికి దాని వైపు ఆకర్షింపబడుతున్నావు కదా. అవును, ఆకర్షింపబడుతున్నాను. కానీ నీకు తెలుసా నీ దగ్గర ఎంత పట్టుదల ఉందో నీకు తెలుసా? నీ దగ్గర ఎంత మొండితనం ఉందో నీకు తెలుసా? నీ దగ్గర ఎంత నిగ్రహ శక్తి ఉందో నీకు తెలుసా? ఈ 3 రోజుల్లో నీకు అర్థం కాలేదా? నువ్వు ఇంటికెళ్ళి అన్నం పెట్టు అంటే నీ భార్య పెట్టదా? నీ చేతి నిండా జేబు నిండా డబ్బులు ఉన్నాయి. నువ్వు హోటల్కి వెళ్ళి రుచికరమైన భోజ్యాలు తినలేవా? మార్కెట్లో బళ్ళు ఉన్నాయి, కొనుక్కొని తినలేవా? నీ చేతిలో డబ్బులున్నాయి, ఇంట్లో ఆహారం ఉంది, హోటల్లో ఉంది, మార్కెట్లో ఉంది, ఏది కావాలంటే తెచ్చుకొని తింటానికి డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ 3 రోజులు అన్నీ అందుబాటులో ఉన్నా టచ్ కూడా చేయకుండా, వాటికి వెళ్ళి కూడా చూడకుండా అలా నిలబడిపోయావంటే ఎంత మొండితనం ఉంది నీ దగ్గర, ఎంత పట్టుదల ఉందో చూడు. ఎక్కడ నువ్వు బానిసవయింది? ఇదే పట్టుదల దాని మీద చూపించన్నా, ఇదే మొండితనం ఇక దాని మీద చూపించు. ఏది నిన్ను బలహీనపరుస్తుంది దాని మీద చూపించు, ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోయిందని చెప్పాను. అతనిలో ఉన్నటువంటి ఆ నిగ్రహ శక్తి అనేది దేవుని సన్నిధిని ఆశ్రయించాడు గనుక దాన్ని దేవుడు తన ఆత్మ ద్వారా అభివృద్ధి చేశాడు. దేవుడు మనకు శక్తియు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనిచ్చింది కానీ పిరిగితనము గల ఆత్మని లేదంటాడు కదా. తన ఆత్మశక్తి ద్వారా అతన్ని ఇంకా ఉజ్జీవింపజేశాడు. ఎందుకంటే హృదయపూర్వకంగా దాని నుంచి విడుదల పొందగోరాడు కనుక. 30 ఏళ్ళు ఇక దెబ్బకు పోయింది దరిద్రం వదిలి. ఇక అప్పటి నుంచి ఇప్పటిదాకా దేవుని కృపను బట్టి ఇక దాని జోలికి పోలా, చక్కగా దేవుని కృపలో అలాగా తన కుటుంబంతో వర్ధిల్లుతూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఎవరెవరు ఏ బంధకాల్లో ఉన్నారో బందీలు అయిపోయి, క్రికెట్ బెట్టింగ్లో, సెల్ ఫోన్లో ప్యాకాట్లో, డ్రగ్స్, ఎవరెవరు ఏ గొలుసులతో కట్టబడ్డారో సైతానుగాడు కట్టాడు పడేశాడు. దేవుడు అంటున్నాడు, ఒక్క దెబ్బతో నువ్వు తెంచి వేసుకోగలవు, ఎందుకంటే శక్తి నాది, బలం నాది. నువ్వు నిజంగా హృదయంలో తీర్మానం చెయ్యి. నువ్వు హృదయంలో నిజంగా నాకు వద్దు ఇది, నేను మానుకోవాలి అనే దృఢ నిశ్చయం చేయి, తర్వాత పని నేను చూసుకుంటా అంటాడు దేవుడు. దాని విషయంలో మళ్ళీ మెతకబెట్టుకోవద్దు, నాకొద్దు అనేది పూర్తిగా నిశ్చయం చేసుకో, తర్వాత దాని నుంచి ఎట్లా విడుదల పొందాలో నేను చెప్తున్నాను. ప్రతి మనిషికి దేవుడు కృపనివ్వగలడు. సో ఈ సంఖ్యలు కొంతమందికి సమస్యల సంఖ్యలు, రోగాల సంఖ్యలు, ఆ జబ్బని ఈ జబ్బని, ఇది తగ్గదంట, ఇది ఇప్పట్లో బోదంట, ఇది మామూలు జబ్బు కాదంట, అదంట ఇదంట, నువ్వు రోగాల సంఖ్యలు, అప్పుల సంఖ్యలు, ఆర్థిక ఇబ్బందుల సంఖ్యలు, కుటుంబాల్లో వ్యక్తుల పరిస్థితులు బాగలేని సంఖ్యలు, ఒకటని ఏం చెప్పేది? ఎవరికి వేయాల్సిన సంఖ్యలో వాళ్ళకి వేసి కూర్చోబెట్టి ఇక నీ బతుకు ఇంతే ఇంతే అని పాట పాడుతున్నాడు ఆ లూసిగాడు. ఏ లూసిగాడు? సైతానోడు. ఆ పాట పాడుతున్నాడు. దేవుడు ఏమంటాడంటే, యెహోవా కొరకు ఎదురు చూచువారు ధన్యులు, కనిపెట్టువారు ధన్యులు, వారు నూతన బలము పొందుతారు. హల్లెలూయా. రాజీ పడను. నా దేవుడు శక్తిహీనుడైతే రాజీ పడతా. ఆయన ఎల్షడ్డాయ్, సర్వశక్తి గల దేవుడు. సరిగా దేవుని గురించి ఎరగని స్థితిలో ఉన్న వారే అంత నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు నేనెందుకు నిరీక్షణ కోల్పోవాలి? ఎన్నో కార్యాలు చేసి నా ముందు సాక్ష్యాలుగా నిలిపిన నా యేసయ్య నాకుంటే నాకెందుకు నిరీక్షణ ఉండదు? నాకుంది. చెప్పండి అందరూ, నాకు నిరీక్షణ ఉంది. ఎంతవరకు? ఎస్, కార్యము జరిగేంత వరకు నిరీక్షణ ఉంది. హల్లెలూయా.